హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. Mushrooms eggs కాంబినేషన్లో curry తయారీ విధానం. ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత ఆనియన్స్ వేసి, తర్వాత టమోటాలు, ఉప్పు, పచ్చిమిర్చి వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత పసుపు, మిరప మిరప్పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా కొద్దిగా, బాగా కలపాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు బాగా కలిపి మగ్గి మగ్గనివ్వాలి. కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత మష్రూమ్స్ ఇలా అద్దాన్ని కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసుగా కాకుండా అద్దాన్ని కట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం నోటికి తినడానికి బాగా అనిపిస్తుంది. కలబెట్టాలి. కొద్దిసేపు మగ్గనివ్వాలి చిన్న చిన్న మంట మీదే. ఇలా మగ్గిన తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఉడకనివ్వాలి. ఇవి బాయిల్డ్ ఎగ్స్. ఇలా బాగా ఉడికిన తర్వాత బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత బాయిల్డ్ ఎగ్స్ దాంట్లో వేసేయాలి. బాగా కలిపి దించేసుకోవాలి. Please subscribe my YouTube channel. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది.